Welcome to YoYo Cine Talkies. అసలు జూనియర్ ఎన్టీఆర్ ఎవరో నాకు తెలియదని ఓ స్టార్ డైరెక్టర్ ఎన్టీఆర్ మీద సంచలన కమెంట్స్ చేశాడు. అది విని ఎన్టీఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఎవరా డైరెక్టర్, ఏంటా కదా, ఈ స్టోరీ చూసేయండి. జూనియర్ ఎన్టీఆర్ గురించి తెలియని వారు ఎవరైనా ఉన్నారా? కానీ ఓ స్టార్ డైరెక్టర్ ఎన్టీఆర్ మీద సంచలన కమెంట్స్ చేశాడు. అసలు తనకు ఎన్టీఆర్ ఎవరో తెలియదని, అతని పేరు ఎప్పుడూ వినలేదని, అతన్ని ఎప్పుడూ కలవలేదు అంటూ కమెంట్ చేశాడు. ఎన్టీఆర్ సినిమాలు సౌత్లోని అన్ని రాష్ట్రాల్లోనూ విడుదల అవడంతో పాటు శాటిలైట్ హక్కుల రూపంలో హిందీలోనూ డబ్ అవుతుంటాయి. అలాంటి ఎన్టీఆర్ తెలీదు అని ఆ స్టార్ డైరెక్టర్ అనడంపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఇంతకీ ఆ డైరెక్టర్ మరెవరో కాదు, సింగం త్రీ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న తమిళ దర్శకుడు హరి. ఇటీవల ఎన్టీఆర్ ఈ దర్శకుడికి ఛాన్స్ ఇచ్చాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో మీరు తెలుగు ఎన్టీఆర్తో చేసే అవకాశం ఏమైనా ఉందా అనే ప్రశ్న ఈ దర్శకుడికి ఎదురైంది. దీనికి హరి అతనెవరో నాకు తెలీదు అంటూ కమెంట్ చేశాడు. హరి దర్శకత్వం వహించిన సింగం, singam 2 తెలుగులో విడుదలయ్యాయి. కానీ దర్శకుడికి మాత్రం అంతగా గుర్తింపు రాలేదు. దీంతో ఈ దర్శకుడు కావాలని ఇలాంటి కమెంట్స్ చేశాడని అంటున్నారు.